హలో అందరికీ, welcome back to our channel. So ఈ వీడియో అయితే జస్ట్ ఈవినింగ్ నుంచే స్టార్ట్ చేశాను కాబట్టి ఇదొక Friday evening vlog అనమాట. ఆఫ్టర్నూన్ టైం వచ్చి ఫోర్ అలా అవుతున్నట్టుంది. ఇడ్లీని ఒక కడిగి పక్కన పెట్టేశాను. అండ్ ఇడ్లీ పిండి అయితే బయటే రుబ్బించి తీసుకొచ్చేసామండి. జస్ట్ ఇలా ఇడ్లీ నొక్క కలిపేసి ఫ్రిడ్జ్లో పెట్టేయచ్చని. ఇలా అయితే చాలా ఈజీగా ఉంది, పెద్ద పనిలా అయితే ఏమి అనిపించట్లేదు అనమాట. అదే మన ఇంట్లో పప్పు రుబ్బితే గ్రైండర్లో పప్పు వేసి అది నలిగే వరకు మధ్య మధ్యలో చూస్తూ ఉండి నలిగాక పిండి తీసి గ్రైండర్ కడగాలి. కానీ ఇలా బయట రుబ్బిస్తే పనులన్నీ మనం చేయక్కర్లేదు, పిండి తెచ్చుకుని జస్ట్ నూక కలిపేసి ఫ్రిడ్జ్ లో పెట్టుకుంటే సరిపోతుంది. మొన్నటి వరకు నేను కానీ మా అమ్మ కానీ ఇంట్లోనే పప్పు రుబ్బుకునే వాళ్ళం. కానీ రీసెంట్ గా మా గ్రైండర్ అయితే పోయిందనమాట. సో ఇక్కడ వచ్చేసి చట్నీకి అయితే కొత్తిమీర టమాటో చట్నీ అయితే చేస్తున్నా అండి. ఇడ్లీ అండ్ దోశ కాంబినేషన్ కి అయితే చట్నీ చాలా బాగుంటది కదా. మా ఇంట్లో అయితే చట్నీ అందరికి ఇష్టమే, అందుకే రెగ్యులర్ గా చేస్తూ ఉంటాను. చట్నీ ఎప్పుడు చేసినా సేమ్ టేస్ట్ తో రావాలి అంటే ఫ్రై చేసుకుని ఇంగ్రీడియంట్స్ అన్ని కూడా ఒక త్రీ పార్ట్స్ గా డివైడ్ చేసుకోవాలి. ఫస్ట్ వన్ అయితే పప్పులు, వేరుశనగ గుళ్ళు, ఎండుమిర్చి అన్ని కూడా ఫ్రై చేసి పక్కన పెట్టేయాలి. సెకండ్ వన్ వచ్చేసి టమాటో పచ్చిమిర్చి కూడా బాగా మగ్గించి వేరే బౌల్లోకి అయితే తీసుకోవాలి. లాస్ట్ వన్ వచ్చేసి కొత్తిమీర, దీన్ని కూడా సెపరేట్గా ఫ్రై చేసుకోవాలి. గ్రైండ్ చేసేటప్పుడు అన్నీ ఒకసారి వేసి గ్రైండ్ చేయకుండా వన్ బై వన్ వేస్తూ గ్రైండ్ చేసుకోవాలి. అండ్ లాస్ట్లో సాల్ట్ అండ్ నానబెట్టిన చింతపండు కూడా వేసుకుంటే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. నేను ఇప్పుడు కొత్తిమీర టమాటో చట్నీ చేసినా కొంచెం గట్టి చట్నీ అయితే తీసి పక్కన పెట్టుకుంటాము రైస్లో సర్వ్ చేసుకోవడానికి. గట్టి చట్నీలో వాటర్ తక్కువ వేసి గ్రైండ్ చేసుకుంటే ఫోర్ ఫైవ్ డేస్ అయితే నిల్వ ఉంటుంది. ఈవినింగ్ మా ఇంట్లో పని అంతా కంప్లీట్ అయిపోయాక ఇంకా మా పెద్దమ్మ వాళ్ళ ఇంటికి అయితే వచ్చాము. ఇక్కడ క్లైమేట్ చూడండి ఎంత పీస్ఫుల్గా ఉందో. ఆ రోజు మార్నింగ్ నుంచి ఆఫ్టర్నూన్ వరకు అయితే కొంచెం వర్షం అలా పడుతూ ఉందన్నమాట. అందుకే ఈవినింగ్ టైంకి క్లైమేట్ అయితే చాలా బాగుంది. ఇంకా రాగానే ఎవరి పనుల్లో వాళ్ళు బిజీగా ఉన్నారని చెప్పి వీడి పనుల్లో వీడు బిజీగా అయిపోయాడు. ఎక్కడ దొరికిందో మరి వీడికి వాళ్ళ అమ్మమ్మ స్టిక్కర్ ప్యాకెట్ మొత్తం తీసేసి ఫేస్ మొత్తం అంటించేసుకుంటున్నాడు. ఫస్ట్ చూస్తే వెంటనే తీసేసుకుందును, వాడు అలా అంటించుకునే వరకు ఎవరం కూడా చూడలేదనమాట. కాసేపు వీడితో ఇలా ఆడుకుంటూ స్టిక్కర్స్ అన్ని తీసి పక్కన పెట్టేశాను. ఈలోపు మా పెద్దమ్మ అయితే అరటికాయని షేప్లో కట్ చేసి పక్కన పెట్టిందనమాట, బజ్జీలు వేసుకోవచ్చని. మా అన్నయ్య మా హస్బెండ్ అయితే చిన్న పని ఉండి బయటికి వెళ్ళారనమాట. సో వాళ్ళు వచ్చేలోపు ఇలా బజ్జీలు పకోడీలు వేద్దామని అయితే ఫస్ట్ అన్ని ప్రిపేర్ చేసుకుంటున్నాము. ఫస్ట్ అయితే అరటికాయ బజ్జీలు వేసుకోవడానికి పిండి అయితే కలిపి పక్కన పెట్టేశాను. ఈ లోపు ఆయిల్ హీట్ అవగానే ఇంకా అరటికాయ బజ్జీలు అయితే వేసి ఫ్రై చేసుకుంటున్నాం. లాస్ట్ టైం అరటికాయ బజ్జీలు వేసామని వీడియో అయితే షూట్ చేశాను కదా, అప్పటి మీద టేస్ట్ అయితే ఇప్పుడు చాలా బాగుంది. ఎందుకో మరి. ఇక్కడ బజ్జీలు వేయడం కంప్లీట్ అయ్యిందో లేదో మా వాడైతే అందరికీ ప్లేట్స్ లో సర్వ్ చేసేస్తున్నాడు అనమాట. అందరికీ కూడా ప్లేట్స్ లో పెట్టి వాడే ఇస్తాడంట. ఇంకా అదే రోజు మేమైతే ఇంట్లో తాటిగారెలు కూడా వేసుకున్నాము. ఈ తాటిగారెలు షార్ట్ అయితే ఛానల్లో ఆల్రెడీ అప్లోడ్ చేసేసాను, ఎవరన్నా చూడకపోతే ఒకసారి చూసేయండి. మా హస్బెండ్ అయితే అన్నయ్యతో ఊరు వెళ్తున్నారనమాట. సో జర్నీలో తినడానికి ఉంటుందని చెప్పి ఇలా తాటిగారెలు అయితే ప్రిపేర్ చేశారు. సో ఇక్కడ నేనైతే ఇందాక బజ్జీలు వేసాక పిండి అయితే కొంచెం మిగిలింది కదా, ఇంకా దానిలో కొంచెం వరిపిండి, ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి, ఇంకా అల్లం ముక్కలు అవన్నీ వేసి పకోడీలు అయితే వేసుకు ఫ్రై చేసుకుంటున్నాను. ఇంకా ఆ రోజైతే గ్యాస్ కిందన పెట్టేసి కూర్చుని వండడం వల్ల పెద్దగా పనిచేసిన ఫీలింగ్ అయితే ఏమీ లేదనమాట. సో ఇక్కడ పకోడీలు వేస్తుంటే మా అమ్మ అయితే తాటిగారి టేస్ట్ చూడమని అయితే ఇచ్చింది. సో వేడివేడిగా ఉందనమాట, టేస్ట్ అయితే చాలా బాగుంది. మా పెద్దమ్మ అయితే మా కన్నయ్యని చూసుకుంది. సో నేను మా అమ్మ అయితే ఇక్కడ ఇవన్నీ ప్రిపేర్ చేసేసాము. సో వీడియో అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి అండ్ ఛానల్ని ఫస్ట్ టైం ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ కూడా చేసేసుకోండి. Bye bye.